బాబాయ్ గారు, ఇప్పుడు చూస్తే ఇంకా ఒక 3 రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఎవరు కూటమి? అటు చూస్తే అందరూ ఒక కూటమి అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా వెళ్తున్నాడు. మరి ఎవరు గెలుస్తారు, ఏ ప్రభుత్వం వచ్చింది అనుకుంటున్నారు మీరు?
వాళ్ళు ముగ్గురు ఎంత గుంజుకున్నా జగనే వస్తాడు, ముఖ్యమంత్రి అవుతాడు. అది వాళ్ళు ఎంత బీక్కున్నా సరే రాలేడు. అది
అంటే ఇప్పుడు ఒకటి, ఇప్పుడు వాళ్ళు ఎంత గింజుకున్నా జగనే వస్తాడు అంటున్నావు, ఎలా వస్తాడు? ఇప్పుడు వాళ్ళు 3 పార్టీలు కలిసి ఉన్నప్పుడు ఇది ఒకటే పార్టీ
కాదు, నలుగురు కలిసినా జగన్ ఏం చేయలేరు. పులి పులే, పులి బిడ్డే. అది చేయలేరు
ఎందుకు చేయలేరు? ఇప్పుడు కాదు, ఇప్పుడు అంటున్నాడు Chandrababu Naidu, ఇప్పుడు అంటున్నాడు కదా, నువ్వెంత నా ముందు బచ్చా అంటున్నాడు జగన్ని.
అనుకుంటే అనుకోని వచ్చారు, ఎన్నో అనుకోని ఎన్నో కుక్కలు మురిగిని, ఎన్నో కుక్కలు మురుగుతాయి.
మనం పోయి రోడ్డు పోతారు.
జగన్ ఒక్కడు ఒంటరు, వాడు భయపడేది ముగ్గురు చేసుకొస్తుంది.
మరి ఇప్పుడు మోడీ ఉన్నాడు కదా వాళ్ళ పక్కన ప్రధానమంత్రి,
ఉన్నా ఏం కాదు, లేకపోతే ఏం కాదు, వచ్చేది జగను.
మరి ఆ జగన్ అనేవాడిని రాని తొక్కేస్తాను Pawan Kalyan.
అది తొక్కినప్పుడు కదా వాడే పోతాడు. వాడు ఒక మీటింగ్లో వైఎస్ఆర్ని అందరినీ చెప్పుతో కొడతానని అన్నాడు పవన్ కళ్యాణ్. వాడు మొగోడైతే చాలు రమ్మను. అదే
మరి అంటున్నాడు కదా పెద్దనా ఒక మాట.
అనుకోని ఏమైంది?
మరి ఇప్పుడు వైసీపీ నా కొడకలారని కూడా మాట్లాడుతున్నాడు, అలా సంబోధిస్తున్నాడు కదా.
అనుకోని ఎన్నో అనుకోని అనుకుంటే దానికి ఏం లేదు. పులి బిడ్డ పులి బిడ్డే రమ్మని చూసుకొని బల్లే దేవుడు దిగిండు కదా, ముగ్గురు దిగిండు కదా, వాళ్ళు ముగ్గురు ఒకటే, మా జగన్ అన్న ఒక్కడే సింగిల్ ఒంటరిగా. అదే
మరి Nara Lokesh Chandrababu Naidu అంటున్నాడు, నాకు ఓటేసి గెలిపించిన తాడా మంచి మందు ఇస్తాను అంటున్నాడు కదా.
ఏమి ఇచ్చిన అసలు? ఇంతకుముందు ఏమన్నా రుణమాఫీ చెప్పింది, ఒక్క పైసా ఇచ్చి చేసిండా? చేయలేదుగా. రుణమాఫీ చేయలేదా? వాళ్ళు చెప్పిన ఏది ఒక్కటి చేయమని, ఒక్కటి చేయమని చెప్పమను.
వాడు ఇచ్చిన హామీ వాడి తయారు చేసిన మంది బావా ఇదంతా.
కానీ అటు చూస్తున్నట్టయితే ఇప్పుడు ఏదైతే ఉందో ఒకసారి నమ్మండి, చూడండి, మీ ఇప్పుడు మీ పిల్లలు అయితే కోటీసులు చేస్తాను నేను అమ్మకు వందలు ఇచ్చి అంటున్నాడు.
ఇంకా నమ్మేది గిమ్మేది లేదు, ఎంత నమ్మినా నమ్మరు.
అది.
వాళ్ళు ముగ్గురు నలుగురు మెయింటైన్ చేసుకుంటే పిల్లల్ని వాళ్ళు చెప్పే మాట మమ్మల్ని ఏం చేస్తారు Pawan Kalyan?